తెలుగువారి number one choice Telugu matrimony.
Mega అభిమానులు బిగ్ సెలబ్రేషన్స్ కి రెడీ అవుతున్నారు. 2 నెలల గ్యాప్ లో మెగా ఫ్యామిలీ నుంచి 4 సినిమాలు ఆడియన్స్ ముందుకొచ్చేందుకు రెడీ అవుతున్నాయి. వీటిలో 2 సినిమాలు డేట్స్ కూడా లాక్ చేశాయి. మరో 2 సినిమాలు స్పీడ్ పెంచాయి. దీంతో మెగా అభిమానుల్లో నయా జోష్ కనిపిస్తోంది.
మార్చి 27 డేట్ మీద ఎప్పుడో ఖర్చీఫ్ వేశారు global star Ram Charan. Peddi cinema shooting start అయిన టైంలోనే మార్చిలో రిలీజ్ అంటూ అనౌన్స్ చేశారు. అందుకు తగ్గట్టుగా షూటింగ్ పోస్ట్ ప్రొడక్షన్ పనులు జెట్ స్పీడ్తో కానిచ్చేస్తున్నారు. పెద్ది కన్నా కాస్త ముందుగానే సంబరాల ఏటిగట్టు సినిమాతో థియేటర్స్లోకి వచ్చేందుకు రెడీ అవుతున్నారు సాయిధరమ్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా ఈ సీజన్ మీదే దృష్టి పెట్టారన్న టాక్ వినిపిస్తోంది. హరీష్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతోన్న ఉస్తాద్ భగత్ సింగ్ పోస్ట్ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఆల్రెడీ ప్రమోషన్ కూడా స్టార్ట్ చేసిన మేకర్స్ ఏప్రిల్లో రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. మరోవైపు విశ్వంభరను కూడా ఏప్రిల్లోనే థియేటర్స్లోకి తీసుకొచ్చే ప్రయత్నాల్లో ఉంది మూవీ టీమ్. ఫ్యాంటసీ మూవీ కావడంతో ఫ్యామిలీ ఆడియన్స్ ను టార్గెట్ చేస్తూ సమ్మర్ రిలీజ్ కు ట్రై చేస్తోంది. ఇలా మెగా మూవీస్ అన్నీ షార్ట్ గ్యాప్లో థియేటర్స్లోకి రానున్నాయన్న వార్తలతో ఫ్యాన్స్ ఇప్పట్నుంచే సెలబ్రేషన్స్ స్టార్ట్ చేశారు.
తెలుగువారి number one choice Telugu matrimony.